హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. ఇంకా ఇదైతే నైట్ రొటీన్ ప్లస్ ఇంకా నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. సో ఎలా ఉంటుంది రొటీన్ అన్నది అయితే చూపిస్తాను. అండ్ ఇక్కడ ఏంటంటే డిన్నర్ అయిపోయింది. డిన్నర్ అయిపోయినప్పటి నుంచి ఇంకా వ్లాగ్ అయితే షూట్ చేస్తూ ఉన్నాను అనమాట. డిన్నర్ అయిపోయిన తర్వాత ఇంకా ఫస్ట్ వచ్చేసి కిచెన్ ఈ ప్లాట్ఫామ్ మొత్తం క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఎందుకు అంటే నాకైతే ఫస్ట్ అన్నీ సింక్లో వేసేసి ఈ కిచెన్ దగ్గర అంటే స్టవ్ అదంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత పాత్రలు తోమే అలవాటు అయితే ఉందన్నమాట. అప్పుడు ఎక్కడెక్కడ ఉన్న పాత్రలన్నీ మనం సింక్లో వేసేసుకొని ఇంకా తోమేసుకోవచ్చు కదా. అంటే లైక్ మనకు అనిపిస్తుంది కదా ఇంకా ఇన్నే కదా పాత్రలు తోమేసేయచ్చులే అన్నట్లు. అదే మనం అన్నీ తోమిన తర్వాత ఒకటి రెండు అట్లా కనిపించాయి అనుకోండి బాగా చిరాగ్గా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే నేను పాత్రలు తోమేటప్పుడు అక్కడ స్టవ్ దగ్గర అంత చిరాకు చిరాగ్గా ఉందనుకోండి, నేను అసలు లైక్ ఏంటంటే ఒక 10 మినిట్స్లో తోమే పాత్రలంతా దాని గురించి ఆలోచిస్తూ కొంచెం ఇది అయిపోతుందన్నమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ ఇదంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా పాత్రలు అయితే తోమేస్తాను. అండ్ అక్కడ దోశ పిండికి అయితే నానబెట్టి పెట్టాను అనమాట. సో పాత్రలు అవి తోమేసిన తర్వాత దోశ పిండి అయితే వేసేస్తాను. ఎలా అయినా కానీ నేను మిక్సీ జార్ అయితే అప్పటికప్పుడే తోమేయను అనమాట. సో నైటు పెట్టేసి నెక్స్ట్ డే తోమేస్తాను. అందుకని చెప్పేసి ఫస్ట్ పాత్రలు అవన్నీ తోమేసుకొని ఫైనల్గా ఇంకా ఇడ్లీ అదే దోశ పిండి వేసేసుకొని దాని తర్వాత ఇంకా మళ్ళీ ఒకసారి ఆ స్టవ్ మీద ఆ ప్లాట్ఫామ్ మీద మొత్తం ఉండేదంతా క్లీన్ చేసేసుకుంటాను. సో అదంతా క్లీన్ చేసేసుకుంటే ఇంకా నా నైట్ రొటీన్ అనేది కంప్లీట్ అవుతుందన్నమాట. సో ఇక్కడైతే నేను దోశకు వేస్తున్నాను. దోశకి నేను మినప్పప్పు తర్వాత మన రేషన్ బియ్యం ఉంటాయి కదా, సో రేషన్ బియ్యము ఇవి సపరేట్గా నానబెట్టుకున్నాను అనమాట. కొన్ని శనగపప్పు తర్వాత మెంతులు వేసేసి నానబెట్టుకున్నాను. ఒక 5 to 6 hours నానబెట్టుకుంటే సరిపోతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎండాకాలమే కాబట్టి చక్కగా ఫర్మెంట్ అవుతుంది పిండి, టెన్షన్ అస్సలే పడాల్సిన అవసరం లేదు. ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా ఏ పిండి అయినా చక్కగా ఫర్మెంట్ అయిపోతుంది అనమాట. సో ఫస్ట్ అయితే నేను మినపప్పు పట్టేసి దాన్ని సపరేట్గా తీసేసుకొని మళ్ళీ బియ్యం అది వేసేసి పడుతూ ఉన్నాను అనమాట. ఇందులో నేను అటుకులు తర్వాత కొన్ని సగ్గుబియ్యం అయితే వేసాను. అందుకని చెప్పేసి సపరేట్గా పడుతూ ఉన్నాను. లేదు అంటే మాత్రము మినప్పప్పు తర్వాత బియ్యం కలిపేసి అందులోనే మెంతులు శనగపప్పు వేసేసి నానబెట్టి పెడతాను అనమాట. అన్నీ ఒకటేసారి రుబ్బేసుకుంటాను. సో రెగ్యులర్గా అయితే అలా చేసుకుంటాను అనమాట. అయితే ఇందులో అటుకులు తర్వాత సగ్గుబియ్యం వేసాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది 2 in 1 batter లాగా, లైక్ మనం ఇడ్లీ చేసుకోవచ్చు, ఇంకా దోశలు వేసుకోవచ్చు, అలానే పొంగనాలు, ఇంకా మన ఏంటి ఈ పునుగులు ఉంటాయి కదా, సో పునుగులు ఇలాంటివన్నీ వేసుకోవచ్చు కాబట్టి సో ఇట్లా సపరేట్ సపరేట్గా నానపెట్టుకోవాలి. ఓన్లీ దోశకైతే మాత్రం నేను మినపప్పు రైస్ కలిపి నానేసుకుంటాను అనమాట అది. సో రెగ్యులర్గా ఈవినింగ్ రొటీన్ అయితే ఇంకా ఆల్మోస్ట్ అలానే ఉంటుందిలేండి.
నైట్ డిన్నర్ ఏదైనా ఆఫ్టర్నూన్ ఉందంటే పర్లేదు, కానీ నైట్ డిన్నర్ ఏదైనా ప్రిపేర్ చేయాలి అంటే ప్రిపేర్ చేసేసి ఇంకా దాని తర్వాత పాత్రలు అవి తోమేసి ఇట్లా ఇడ్లీ పిండి, దోశ పిండి అవి ఏమైనా ముందు రోజు మనం అంటే రుబ్బి పెట్టాల్సినవి ఉంటే ఆ పనులు అయితే చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా దాని తర్వాత మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసేసుకొని వాకింగ్కి వెళ్ళిపోతాం అనమాట. సో వాకింగ్ అయితే కంపల్సరీ డైలీ అలా వెళ్తే కొంచెం రిలాక్స్గా ఉంటుంది. సో అందుకని చెప్పేసి 9, 9:30కి అంతా వర్క్ అంటే ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా ఇద్దరం కలిసి వాకింగ్ అయితే వెళ్తాము. సో ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వాకింగ్ చేసేసి ఇంక ఇంటికి వచ్చేసి పడుకుండిపోతాం అనమాట. సో ఇది నాకు లైక్ డైలీ రెగ్యులర్గా నైట్ రొటీన్ అయితే ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. అంటే next day breakfast lunch routine అంటే నైట్ డిన్నర్ వరకు అనమాట. సో ఇంకా నెక్స్ట్ డే ఆఫీస్ ఉండే నదీంకి. సో లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి, అలానే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. కాబట్టి ఇక్కడ లంచ్ బాక్స్ కోసం కాలీఫ్లవర్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. సో రిలయన్స్కి వెళ్ళినప్పుడు తెచ్చానని చెప్పాను కదా, మొన్న అయితే క్యాబేజ్ పకోడీ చేశాను. అండ్ ఈరోజు వచ్చేసి కాలీఫ్లవర్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. సో నేను ఎలా చేస్తాను అనేది అయితే మీకు చూపిస్తాను. రెగ్యులర్గానే చేస్తాను, కొంచెం మసాలా అనేది కాస్త డిఫరెంట్గా వేస్ట్ చేస్తాను అనమాట. ఒక్కొక్కసారి కొబ్బరి పొడి వేస్ట్ చేస్తూ ఉంటాను, ఒక్కోసారి ఇలా చేస్తాను, ఇంకొకసారి కర్రీలాగా టమాటోస్ ఎక్కువ వేసి చేస్తూ ఉంటాను. అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తే లైక్ తినాలని ఇంట్రెస్ట్ వస్తుంది కదా, అందుకని చెప్పి. అండ్ ఇక్కడ చపాతీ పిండి అది తడిపేసుకొని తర్వాత దోశలకి దోశ పిండి కూడా మనకి సపరేట్గా తీసేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఉప్పు అదంతా కలిపేసుకొని పెట్టుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి లైక్ కాలీఫ్లవర్ ఫ్రైలోకి ఈ పొడి అయితే వేసుకోవాలి. ఫస్ట్ వెల్లుల్లి రెబ్బలు, తర్వాత నువ్వులు, కారము, ధనియాలు, జీలకర్ర ఇవన్నిటిని మనం మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో మెత్తగా అయితే పేస్ట్ లాగా అయిపోతుంది కాబట్టి, నువ్వులు వేసాం కాబట్టి సో మెత్తగా కాకుండా కచ్చాపచ్చగా అయితే కన్నా మనం మిక్సీ కానీ రోలు ఉంటే రోట్లో కానీ దంచేసుకోవచ్చు. సో ఏం వేసాను అంటే వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, జీలకర్ర, నువ్వులు, ఇంకా కారం అనమాట. ఉప్పు ఇందులో అయినా వేసుకోవచ్చు, నేను ఆల్రెడీ కాలీఫ్లవర్లోనే వేసేసాను. జస్ట్ కడాయిలో నూనె వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఆనియన్స్, తర్వాత మనము ఈ కాలీఫ్లవర్ని ఒక్క హాట్ వాటర్లో పెట్టేసి తీసేయాలి. జస్ట్ కొంచెం పసుపు వేసి సో ఆ కాలీఫ్లవర్ అయితే వేసేసి ఇంకా మనం ఈ రెడీ చేసుకున్న పొడి వేసేస్తే కాలీఫ్లవర్ ఫ్రై అనేది రెడీ. అక్కడ ఇంకా కాలీఫ్లవర్ అనేది మగ్గుతూ ఉందన్నమాట. ఆనియన్స్ వేసిన తర్వాత మనం హాట్ వాటర్లో వేసి తీసేసిన కాలీఫ్లవర్ వేసి దాన్ని కాస్త ఫ్రై చేయాలి, అంటే మగ్గనివ్వాలి. అంతలోపల ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి దోశలు అయితే వేస్తూ ఉన్నాను. కారం దోశ అనమాట. కారం దోశ చట్నీ కాంబినేషన్ బాగుంటుంది కదా, నెయ్యి కారం దోశ అయితే వేస్తూ ఉన్నాను అనమాట. జస్ట్ మనం లైక్ దోశ పిండిని స్ప్రెడ్ చేసి దాని మీద కారము, పప్పుల పొడి, రాయలసీమ స్పెషల్ కాబట్టి మా ఇంట్లో అయితే ఆల్మోస్ట్ అంటే దోశ వేసిన ప్రతిసారి ఈ కారం అయితే కంపల్సరీ ఉంటుంది. అప్పుడప్పుడు ఉండదన్నమాట. లైక్ ఇంకా రెగ్యులర్గా తిని రెగ్యులర్గా తింటున్నాము అనే ఫీలింగ్ వచ్చినప్పుడు మాత్రం ఇంకా స్కిప్ చేస్తాను. లేదు అంటే గిన కంపల్సరీగా ఉంటుంది. ఒకవేళ కారం స్కిప్ చేసినా కూడా ప్లెయిన్ దోశ, ఆలు, తర్వాత చట్నీ ఇలా ఉంటుందన్నమాట. మా ఇంట్లో ఏంటంటే సింపుల్గా ఓన్లీ ఇడ్లీ చట్నీ, దోశ చట్నీ ఇలా అయితే ఉండదు. ఎందుకంటే అంటే ఎవరు అంత సింపుల్గా తినడానికి ఇష్టపడరు అనమాట. కంపల్సరీ ఆలు, తర్వాత చట్నీ ఇవన్నీ ఉండాలి. అదే ఇడ్లీ చేసామంటే ఇడ్లీ చట్నీ, ఇంకా వడ, సాంబార్ ఇవన్నీ ఉండాల్సిందే అనమాట. సో నాకు కూడా ఒకవేళ నేను చేయలేదనుకోండి ఆ రోజు ఏదో తక్కువ చేశానేమో అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. అండ్ లంచ్ అయితే కంపల్సరీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు మాత్రం చపాతీ, తర్వాత ఏదైనా లైక్ ఫ్రై లాంటిది అలాంటిది తీసుకెళ్తారు కాబట్టి ఇంకా లంచ్లోకి నేను ఎక్కువగా ప్రిపేర్ చేసేదంటూ ఏమీ ఉండదు. ఇంకా తన కోసం ప్రిపేర్ చేసిందే నేను తింటూ ఉంటానన్నమాట. ఇంకా ఆఫ్టర్నూన్ నైట్కి ఏదైనా డిన్నర్ సపరేట్గా ప్రిపేర్ చేస్తాను. ఒకవేళ మార్నింగ్ ఒక 2 కర్రీస్ అట్లా ప్రిపేర్ చేశాను అనుకోండి, అప్పుడు నైట్లో కొంచెం అంటే ఇంకా వెరైటీస్ ఏమీ ప్రిపేర్ చేయను, అలా ఉంటుంది. కానీ బ్రేక్ఫాస్ట్ మాత్రం మంచిగా ప్రిపేర్ చేస్తాను. లైక్ అంటే ఇడ్లీ చేసినా, ఇట్లా దోశలు వేసినా, ఏది చేసినా కూడా కొంచెం హెవీగానే అని చెప్తూ ఉంటారు కదా. లైక్ బ్రేక్ఫాస్ట్ ఎక్కువగా చేయాలి అండ్ లంచ్ ఎక్కువగా చేయాలి, నైట్ డిన్నర్ తక్కువ చేయాలని. మాది ఎలా ఉంటుందంటే లంచ్ తక్కువగా ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ డిన్నర్ కొంచెం బాగానే ఉంటుందిలేండి. సో అది. అండ్ ఇక్కడ వచ్చేసి కాలీఫ్లవర్ కాస్త మగ్గిన తర్వాత ఇది గ్రైండ్ చేసుకున్న పౌడర్ ఉంటుంది కదా, సో అది వేసేసుకోవాలి. వేసేటప్పుడు కాస్త తక్కువగానే అనిపిస్తుంది కానీ మొత్తం ఈ కాలీఫ్లవర్కి అంటే మనం మొత్తం మిక్స్ చేస్తాం కదా, అప్పుడు మాత్రం కరెక్ట్గా సరిపోతుంది. అండ్ కారం అనేది చూసుకొని వేసుకోవాలి. కాలీఫ్లవర్లో ఎక్కువ కారం ఉంటే అంత టేస్టీగా ఉండదని నాకైతే అనిపిస్తుంది. కాలీఫ్లవర్ ఫ్లేవర్ అనేది తెలియాలి కదా. అండ్ నువ్వులు వేయడం వల్ల మనకి భలే అనిపిస్తుంది ఇది. లైక్ కాలీఫ్లవర్ నువ్వుల కారం అనైనా అనొచ్చు అనమాట. ఇదైతే నేను రిలయన్స్ నుంచి తీసుకొని వచ్చాను. మొత్తం ఒక గడ్డ మొత్తం నీట్గా వలిచేసి హాట్ వాటర్ని బాయిల్ చేసేసి జస్ట్ ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని వేసేసి ఇంకా వడబోయాలన్నమాట. ఒక్క 2 మినిట్స్ అట్లా పెట్టేసి వడబోస్తే సరిపోతుంది. అంటే ఉడకనివ్వాల్సిన అవసరం లేదు, మనం ఫ్రై లాగా చేస్తున్నాం కాబట్టి ఉడకనివ్వాల్సిన అవసరం లేదు. మళ్ళీ ఉడకనిచ్చినాం అనుకోండి గుజ్జు గుజ్జులాగా అయిపోతుంది అనమాట. సో అలా కాకుండా ఇట్లా ఫ్రై లాగా చేసేసుకోవాలి. సో ఇంకా అక్కడ దోశ వేసి ఇచ్చేసాను. అండ్ లంచ్ బాక్స్ కూడా చపాతీ, కాలీఫ్లవర్ ఫ్రై అదైతే పెట్టేసి ఇచ్చేసాను. నదీం ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా సో నేను రెగ్యులర్ పనులు అనమాట. రెగ్యులర్ పనులు అంటే అందరికీ తెలిసిందే లేండి, లైక్ ఇల్లు ఊడ్చడం, తుడచడం, తర్వాత ఎక్కడక్కడ పెట్టుకోవడం ఇలానే ఉంటుంది కాబట్టి సో నేను ఓన్లీ ఎప్పుడైనా కానీ ఓన్లీ ఇంకా కిచెన్ వరకు, తర్వాత ఇట్లా ఊడ్చినప్పుడు తుడిచినప్పుడు అంతే. కానీ ఏదైనా డీప్ క్లీనింగ్ అట్లా చేసినప్పుడు మాత్రం అప్పుడు ఫుల్ వ్లాగ్ అనేది షూట్ చేస్తూ ఉంటాను. సో ఇంక ఇక్కడైతే ఇల్లు చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో మా ఇంట్లో చూస్తే ఏంటి అంటే గిన పొద్దున అవుతుందా రాత్రి అవుతుందా ఎవ్వరికి అర్థం కాదు, ఎప్పుడు మొబ్బే ఉంటుందన్నమాట. లైట్ వేసుకునే ఉండాలి, లైట్ వేసుకుంటేనే అప్పుడు కొంచెం బాగుంటుంది, లేదు అంటే మాత్రం మొబ్బు మొబ్బుగానే ఉంటుంది. సో అన్నీ ఇక్కడ పూణేలో మొత్తం అలానే ఉంటుంది, కరెక్ట్ ప్లానింగ్ ఉండదు. అలా అని చెప్పేసి సెల్ఫ్స్ ఉండవు ఇంట్లో. ఓన్లీ 4 గోడలు కట్టామా అంటే కట్టాము, రెంట్కి ఇచ్చామా అంటే ఇచ్చాము, రెంట్ వస్తుందా లేదా అంతే చూస్తారు. కానీ రెంటెడ్ వాళ్ళు వస్తారు కదా వాళ్ళకు కూడా ఇవి యూజ్ అవుతాయి కదా అనేది ఆలోచించరని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఇన్ని రెంటిళ్ళు మారినా కూడా ఏ ఒక్క ఇంట్లో కూడా కరెక్ట్ సెల్ఫ్లు కానీ లేదంటే వెంటిలేషన్ కానీ అలా లేదు. ఒకటి రెండు ఇంట్లో మాత్రం లైక్ వెంటిలేషన్ బాగుంది కానీ అక్కడ నెట్వర్క్ ఉండకపోవడం అట్లా ఇబ్బంది పడ్డాం అనమాట. అంటే ప్రతి ఇంట్లో ఏదో ఒక ఇబ్బంది అనేది, అంటే ఎంత మనం అంటే లైక్ సర్లే ఏదైనా అడ్జస్ట్ అవుదాం అనుకుంటే అడ్జస్ట్ అయ్యేలాగా ఉండేదే కాదు. అయినా కూడా 1 year 1.5 year అలా ఉండిపోయే వాళ్ళము. సో అది ఇంకా ఇక్కడ వచ్చేసి డైరెక్ట్ డిన్నర్ అనమాట. డిన్నర్లోకి వచ్చేసి నేనైతే chicken pulao చేస్తూ ఉన్నాను, తహారీ అంటాము. సో చికెన్ తహారీ టేస్ట్ అయితే భలే ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తూ ఉన్నాను. సో ఇది మాత్రం అస్సలు ఫెయిల్ అనేది లేకోకుండా కంపల్సరీ లైక్ ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఎలా చేస్తాను అనేది అయితే మీతో షేర్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి నేను బాస్మతి రైస్తో, అంటే బిర్యానీ రైస్ ఉంటాయి కదా వాటితో అయితే చేయట్లేదు. రెగ్యులర్ మన ఇంట్లో ఇవి ఉంటాయి కదా సోనా మసూరి రైస్, వాటితో అయితే చేస్తున్నాను అనమాట. అయితే ఈ పులావ్ ప్రిపేర్ చేయడానికి కుక్కర్లోనే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కుక్కర్ పెట్టేసి ఆయిల్ వేసి మనం ఫస్ట్ చికెన్ ఉంటుంది కదా, చికెన్ వాష్ చేసి పెట్టుకొని ఉంటాము. సో ఆ చికెన్ వేసి కాస్త ఫ్రై చేయాలి. అప్పుడు పీస్ అనేది ఎక్కువ వైట్గా లేకోకుండా కాస్త ఫ్రై అయ్యి బాగుంటుందన్నమాట. సో చికెన్ని కాస్త ఫ్రై చేసేసిన తర్వాత అందులో పసుపు, తర్వాత ఉప్పు, కారం వేసి మళ్ళీ ఒక 2-3 మినిట్స్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఇంకా దాని తర్వాత డైరెక్ట్గా ఇందులో మధ్యలో కాస్త గ్యాప్ పెట్టేసుకొని ఇంకా ఆయిల్ అయితే నేను మధ్యలో చూసుకుంటూ వేసుకుంటాను, నాకు తక్కువ అనిపించినప్పుడు వేసుకుంటాను అనమాట. ఫస్ట్ మాత్రం నార్మల్గానే వేస్తాను. సో మధ్యలో మనం కొంచెం గ్యాప్ అట్లా క్రియేట్ చేసి దాంట్లో ఆనియన్స్, టమాటో, ఇంకా కొత్తిమీర, పుదీనా. కొత్తిమీర పుదీనా అనేది ఎక్కువగా ఉండాలి పులావులలోకి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. సో ఆనియన్, టమాటో, కొత్తిమీర, పుదీనా, తర్వాత మనం ఇదేంటి కొత్తిమీర పుదీనా వేసి ఒకసారి కలిపేసుకోవాలన్నమాట. కొత్తిమీర పుదీనా మగ్గేంత వరకు అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా వేసి పచ్చివాసన పోయేంత వరకు అయితే మనకి స్మెల్ తెలుస్తూ ఉంటుంది కదా, అప్పటి వరకు ఫ్రై చేసేసుకొని అందులో వచ్చేసి పెరుగు తర్వాత ఇది వచ్చేసి కొత్తిమీర పుదీనా చట్నీ మనం ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా, సో అదే అనమాట కొత్తిమీర పుదీనా చట్నీ. ఫస్ట్ నేను కొత్తిమీర పుదీనా ఆల్రెడీ మీరు చూసారు, కొంచెం లైక్ గుప్పెడు గుప్పెడైతే వేసాను. దాని తర్వాత మళ్ళీ కొత్తిమీర పుదీనా చట్నీ అలా అని చెప్పేసి మీకు లైక్ ఈ కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ అనేది అంటే కొంచెం లైట్గా తగులుతూ ఉంటుంది, ఎక్కువగా కూడా ఉండదన్నమాట. పుదీనా రైస్ కొత్తిమీర రైస్ అలా కాకోకుండా పులావ్ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. సో అందులో కొత్తిమీర పుదీనా పేస్ట్ వేసేసిన తర్వాత మనము రుచికి సరిపడినంత ఉప్పు, కారము, ధనియాల పొడి, ఇందులో బిర్యానీ మసాలా, గరం మసాలా ఇలాంటివి ఏమీ వేయట్లేదు. సో సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇంకా అవన్నీ వేసేసిన తర్వాత మనం ఎసరైతే వేసుకోవాలి. ఇప్పుడు 2 కప్స్ రైస్ తీసుకుందాం అనుకోండి, 1.5 కప్పు వాటర్ అయితే వేయాలన్నమాట. ఇది అందరికీ తెలిసే ఉంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే టమాటోస్ వేసాం, పెరుగు వేసాము, పుదీనా అదంతా వేసాం కాబట్టి ఇంకా కొన్ని వాటర్ అనేది తగ్గించే వేసుకోవాలి. అప్పుడే మనకి ఈ పులావ్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుంది, లేదంటే ముద్ద ముద్దలాగా అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నేను 2 కప్స్ ఆఫ్ రైస్కి అంటే 1 కప్పు వేసి ఇంకో కొన్ని అయితే వేసాను, హాఫ్ కప్ కూడా వేయలేదనమాట. వాటర్ పోసి వాటర్ బాయిల్ వచ్చేసిన తర్వాత ఇంకా ఇందులో మనము నానబెట్టుకున్న ఒక 15 మినిట్స్ నానబెట్టుకోవాలి. బిర్యానీ రైస్ అయితే మాత్రము ఒక half an hour to 40 minutes నానబెట్టాలి. కానీ ఇట్లా మన సోనా మసూరి రైస్తో ఎప్పుడైనా బిర్యానీ పులావ్ చేస్తున్నప్పుడు మాత్రం ఒక 10 to 15 minutes అంతే, ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం ఉండదన్నమాట. సో ఇంకా రైస్ వేసేసి ఒక్క 2 మినిట్స్ అట్లా పెట్టేసి మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని ఇంకా కుక్కర్ మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చేసినాయి అంటే గిన మన పులావ్ అనేది రెడీ. చికెన్ పులావు చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇందులోకి పెరుగు చట్నీ కానీ లేదంటే నిమ్మకాయ ఓన్లీ ఆనియన్ తోటి సర్వ్ చేసుకున్నా బాగుంటుంది. అదే మా సైడ్ అయితే మాత్రం గోంగూర బాజీ అయితే ఉంటుంది. ఇంక ఇక్కడ నేను ఎన్ని రోజుల నుంచి గోంగూర కోసం వెతుకుతూ ఉన్నానో ఒక్కసారి కూడా కనిపించలేదు అనమాట. చాలా మిస్ అవుతూ ఉన్నాను ఇలాంటి పులావులలోకి, అందులలోకి, లైక్ బిర్యానీ అందులోకి ఇట్లా బాజీ లేకపోతే కొంచెం మిస్ అయిపోతున్నాను అనమాట. సో అది ఇంక ఇక్కడైతే పులావ్ చూస్తున్నారా, 2 విజిల్స్ వచ్చేసిన తర్వాత ఇంకా కుక్కర్ మూత తీసేసి ఇట్లా ఒకసారి అయితే కలిపేశాను. ఎప్పుడైనా కానీ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 5 మినిట్స్ అన్న పక్కన పెట్టి అప్పుడు మనం సర్వ్ చేసుకోవాలన్నమాట అది. సో ఇంకా పులావ్ అయితే రెడీ అయిపోయింది. ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసి నిమ్మకాయ తర్వాత ఆనియన్ పెట్టేసి సర్వ్ అయితే చేస్తాను. మీరైతే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇది నా రొటీన్ వ్లాగ్ వచ్చేసి. సో వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. పులావ్ ఎలా అనిపించింది ఏంటి అన్నది అయితే నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది, కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చింది అన్నది అయితే కంపల్సరీ నాకైతే తెలియజేయండి. బాయ్.